మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ ఫైవ్ జీరో టూ త్రీ సెవెన్ అనకాపల్లి జిల్లా కోటవరట్ల మండలం జల్లూరు విలేజ్ లో ఒక వివాహిత ఆత్మహత్య ఇప్పుడు తీవ్ర వివాదంగా మారుతోంది ఒకవైపు పోలీసులు ఆమె పాయిజన్ తీసుకుని చనిపోయినట్టుగా కేసు ఫైల్ చేశారు మరొక వైపు మృతురాల తరపు బంధువులు మాత్రం ఇది ఖచ్చితంగా భర్త వేధింపుల వల్లే భర్తే ఇది చేశాడు అని చెప్పి వాళ్ళు కూడా ఆరోపిస్తున్నారు మొదటగా మనం పోలీసుల వెర్షన్ ఒకసారి తీసుకుందాం తర్వాత మృతురాలు బంధువులు ఏ విధంగా చెప్తున్నారు అది కూడా విందాం సార్ ఇప్పుడు మీకు ఎప్పుడు ఇన్ఫర్మేషన్ వచ్చింది ఎవరు కంప్లైనర్ ఏం తెలుసు సంబంధించి డీటెయిల్స్ ఏంటి మృతురాలు నిన్న సాయంత్రం ఆ భర్త చనిపోయిందని చెప్పేసి మాకు కంప్లైంట్ వచ్చిందమ్మా కేజిచ్చులు అంటే దాన్ని సౌపంచనం జరిపించి బాడీ వాళ్ళకి అప్పగించే ఉద్దేశంతో మేము ఇక్కడికి వచ్చాము వచ్చి మృతురాల ఫాదర్ దగ్గరే మేము రిపోర్ట్ తీసుకొని కేసు రిజిస్టర్ చేయడానికి మేము చేస్తున్నాము ఈలోగా మేము చెక్క రాజ్యలక్ష్మి అమ్మ చెక్క రాజ్యలక్ష్మి వైపాపు నాగరాజు థర్టీ టూ ఇయర్స్ ఎస్సీ ఎస్సీ బై కమ్యూనిటీ ఎస్సీ కాలనీ జల్లూరు విలేజ్ కోటవరట్ల మండలం నాకు నాగరాజు ఆటో డ్రైవర్ అమ్మా ఆటో డ్రైవర్ పిల్లలు ఉన్నారమ్మా పిల్లలు పాప పాప ఉన్నట్టు రాజ్యలక్ష్మి మృతికి అంటే ప్రైమరీగా తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్ ఏమై ఉండొచ్చు ఏమై ఉండొచ్చు అంటే ఇప్పుడు ఆవిడ ముప్పై ఒకటో తారీఖు మధ్యాహ్నం రెండు గంటలకు అండి రెండు గంటలకి ఇంట్లోనే మరి ఎలా తెచ్చుకుందో తెలియక గడ్డి మనకు సేవించి మంచం మీద వాంతులు ఉంటా ఉంటే వాళ్ళు పేరెంట్స్ తీసుకుని వచ్చి కోట రోట్ల హాస్పిటల్లో జాయిన్ చేశారు జాయిన్ చేసిన తర్వాత అక్కడ ప్రథమ చికిత్స చేసి నర్సీపట్నం ఏరియా ఆసుపత్రికి రిఫర్ చేశారు నర్సీపట్నం ఏరియా ఆసుపత్రికి రిఫర్ చేసిన తర్వాత అక్కడ కూడా చికిత్స చేసి ఇప్పుడు సీరియస్గా ఉందని కే విశాఖపట్నం కేజీహెచ్కి రిఫర్ చేశారు ఇక్కడ చికిత్స పొందుతూ నిన్న మధ్యాహ్నం రెండు గంటలకి సరిపోయారని డాక్టర్లు నిర్ధారించారు నా నాగరాజు కూడా తీసుకున్నా ఆయన ఆటో డ్రైవరు ఆయన ఇదివరకు కూడా గతంలో ఐదు నెలల క్రితము నా భార్య ఇలాగా ఇంటి నుంచి రాజమండ్రి ఎక్కడికో చెప్పాచేయకుండా వెళ్ళిపోయిందంటే మిస్సింగ్ కేసు కూడా నమోదు చేశాం మా పిఎస్ నేను ఇది ఐదు నెలల క్రితం సుమారు ఐదు ఐదు నెలల క్రితం జరిగిందమ్మ అదే ఆ కేసు ప్రైమరీ దర్యాప్తులో ఇదే అప్పులు బాధ అని చెప్పేసి మా ఎంక్వైరీలో తెలియవచ్చిందమ్మా అక్కడ ఊర్లో జల్లూరు గ్రామంలో అంటే ప్రస్తుతానికి పోలీసులు ఇస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇది సూసైడ్ గానీ కేసు ఫైల్ చేసాము కేవలం అప్పుల బాధ భరించలేక గతంలో కూడా ఆమె ఇంటి నుంచి వెళ్ళిపోవడం అప్పుల వాళ్ళు వచ్చి ఇబ్బంది పెడుతూ ఉంటే అది దాన్ని ఎక్కువగా స్ట్రెస్ గా తీసుకొని ఇలా పరువు పోతోంది పదే పదే అప్పుల వాళ్ళు ఇంటికి వస్తున్నారు అనే బాధతో తను గతంలో కూడా ఇంటి నుంచి వెళ్ళిపోయింది అప్పుడు కూడా మిస్సింగ్ కేసు ఫైల్ చేసాం ఐదు నెలల క్రితం ఇప్పుడు రీసెంట్ గా తను గడ్డి మందు తెచ్చుకొని అది తాగి ఆత్మహత్య చేసుకున్నట్టుగా కూడా బంధువులు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకొని సూసైడ్ గా కేస్ ఫైల్ చేశామన్నారు అయితే మృతురాలు రాజ్యలక్ష్మి తాలూకా బంధువులు ఉన్నారు వాళ్ళు మాత్రం కేవలం భర్త వేధింపులే అంటున్నారు అసలు ఏం జరిగిందో అడిగి తెలుసుకుందాం ఫ్రెండ్ మీరు ఏమవుతారమ్మా నాన్నగారిని ఆ ఫాదర్ని నేను నర్సిహుడు కొంతగానే ఉన్నాను రోజు రోజు తెప్పితే రోజు ఫోన్ చేసి నాన్న అక్కడికెళ్ళి డబ్బులు తెమ్మంటున్నాడు ఇక్కడికెళ్ళి డబ్బులు తెమ్మంటున్నాడు డబ్బులు ఇవ్వట్లేదు అనేసి నన్ను వేదిస్తున్నాడు మరి నువ్వేమన్నా ఏమైనా అంటే అమ్మాయి నేను వచ్చి అడుగుతుంటే ఇదిగా అంటున్నాడు నేను అడగలేను అంటే ఆ బాధపడలేక నేను ఒక దగ్గర ఇరవై వేలు ఒక చేసి కూడా ఇచ్చాను అలాగే మా వాళ్ళ దగ్గరికి వెళ్ళి మా మే ఒక ఇరవై వేలు అడిగింది మరి మా కాళ్ళ దగ్గర ఇరవై వేలు మొన్న అడిగింది అలాగే వాళ్ళు ఏదైనా వెళ్ళమండడం డబ్బులు తాగడం ఏదించడం ఇంట్లో పెట్టి కొట్టడం ఇలా చేస్తుంటే నా మొన్న కూడా డీసెంట్గా రోజుకి కింద చెప్పింది నాన్న భయంగా ఉంది నాన్న అయితే భయంగా ఉంటే వచ్చేయమ్మా స్థలం స్థల్యాండ్ సనాథర్ మరి మాట్లాడదాం పిల్లలు ఇద్దరు మా పిల్ల చిన్నపిల్లలు తర్వాత మంగళ సోమవారం నాడు ఏడు గంటలకి పాయిజన్ తీసుకుంది పిల్లలు ఒక ఎనిమిది సంవత్సరాలు ఒక ఆరు అయితే సోమవారం నాడు వీడియో కాల్లో మేము మాట్లాడుకున్నాం మా ఎరకస్తాం మేము అందరూ మాట్లాడి అమ్మ రేపు బుధవారం వస్తాము కొద్దిగా అమౌంట్ మనం అక్కడ ల్యాండ్ ఉంది కదా చూసుకుందాం అని మేము అనుకున్నాం సోమవారం నైటు ఏడు గంటలు తాగిందట మందు మాకు బుధవారం మంగళవారం నాడు ఐదు గంటలకి నాలుగు గంటలు ఫోన్ చేసి చెప్పాడు మా అంటే రాళ్ళుగా కవిత అంత వేసింది అన్నాడు వచ్చేవరకు ఇంకేం చెప్పలేదు అతడికి మనకి రెండు రోజులు తర్వాత చెప్పారు తర్వాత మా ఒళ్ళు అందరికీ మేము అందరం ఫోన్ చేసుకున్న వాళ్ళు కూడా ఫోన్ చేయలేదు అది మీరు ఏం న్యాయం చేస్తారు నా కూతురు న్యాయం చేయండి ఎందుకు ఈ అప్పులు పెళ్లి చేశారు పిల్లలు ఉన్నారు ఇంకా మిమ్మల్ని అడిగి డబ్బులు ఇదంతా ఎందుకు ఆయనకి పని చేయలేడండి బండికి వెళ్ళలేడండి వెళ్తాడు కానీ ఆ అమ్మాయిని వేసుకుని ఆటోలో వెళ్ళడం వాళ్ళ తమ్ముడు ఉన్నాడు ఆలీలు తిరిగి ఆటోలో తిరగడం సాయంత్రం మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఇంటికి వెళ్ళిపోవడం కూడా మళ్ళీ సాయంత్రం మళ్ళీ వెళ్ళిపోవడం ఇదే పరిస్థితి ఇంక ఇద్దరితోటి ఆ రోల్కుంటే అమ్మాయితో తిరుగుతాడు తర్వాత ఊర్లో ఒక అమ్మాయి ఉంది వాళ్ళ మేనగొడలే ఆవిడతో తిరుగుతుంటాడు దీన్ని ఏమన్నా మా రెండు సార్లు అన్నాడు సరైన కూతురునిచ్చారు ఆ మాటగా సరైన కూతురునిచ్చావు అని చెప్పేసి నాకు చే చేసుకోవడం కూడా జరిగింది నేను వాళ్ళ అమ్మగారు మాకు జరిగింది సోమవారం అమ్మాయికి తెచ్చారు ఇక్కడికి నైట్ ఒంటి గంటకి దేనికో తెచ్చారు అమ్మాయి ఇక్కడ హాస్పిటల్ తెచ్చారు మాకైతే ఇన్ఫార్మ్ ఏమీ చేయలేదు అమ్మా సోమవారం సోమవారమే తాగారు సోమవారం తాగితే మాకు సోమవారం ఇన్ఫార్మ్ చేయలేదు మాకు మరుసటి రోజు మంగ మంగళవారం మధ్యాహ్నం సాయంత్రం నాలుగు గంటలకి నేను ఫోన్ చేస్తే అబ్బాయి ఫోన్ చేస్తే నేను లిస్ట్ చేశాను ఏంటి రోజు ఏంటి అని అడిగితే మీకు చెప్పవలసిన పని లేదండి మా మామగారికి చెప్పాలి అని ఏంటైంది ఏమైంది అని నేను అడిగి నేను వాళ్ళ అమ్మగారిని అవుతాను మీకు సంబంధం లేదండి తనకి చెప్తాను మా మావికి లెగిస్తే నాకు చెప్పండి అన్నారు అంటే తను లేచారు సాయంత్రం నాలుగు గంటలకి నేను ఇలాగ రాజు ఫోన్ చేశాడు లిఫ్ట్ ఏమో మాట్లాడాను అంటే ఈయన ఫోన్ చేసి రాజుకి నిన్నయ నైట్ హాస్పిటల్ అడ్మిట్ చేసాం పురుగుల మందు తాగేసింది అని చెప్పాడు అంటే ఏమి ఇంత లేటు చెప్తున్నావు అని అంటే ఏంటైంది ఏంటంటే మీరు హాస్పిటల్కి వస్తే మీకు అసలు చెప్తాను అంతవరకు అయితే మేము చెప్పాం అని ఏముంటాం నాకైతే అది కూడా మాకు చెప్పలేదమ్మా కానీ అబ్బాయి మాత్రం వేరే అఫైర్ మాత్రం ఉంది ఇంటికి వచ్చి వెళ్తుందట అమ్మాయి ఆ దాని వల్ల అందరికి అక్కడ ఊరు వాళ్ళందరికీ తెలుసు ఊర్లో వాళ్ళందరికీ తెలుసు పెళ్ళయి మరి ఇప్పుడు టెన్ ఇయర్స్ అవుతుంది టెన్ ఇయర్స్ అవుతుంది డబ్బులు ప్రతి వాళ్ళకి కూడా అడగడమే ప్రతి వాళ్ళకి మీ వాళ్ళు తీసుకురా మీ వాళ్ళు డబ్బులు తీసుకురా డబ్బులు తీసుకురా ఇల్లు కట్టి ఇల్లు పెద్ద ఇల్లు కట్టింది మరి దాని వల్ల పోయిందో ఏంటో ఏమిటో ప్రజలు ఇప్పుడు డోక్రా కోసం డబ్బులు వాళ్ళు వస్తున్నారు వాళ్ళు వచ్చినప్పుడు ఏం చేయాలి ఇద్దరు బాధ్యత పడి ఇది అవ్వాలి నాకు సంబంధం లేదు అంటే అది అది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి ఒకసారి పెళ్లి చేసుకోవడం అలాంటప్పుడు ఎందుకు పెళ్లి చేసుకోవాలి చెప్పండి ఇద్దరు బాధ్యత పడాలి అప్పనేక ఇద్దరు బాధ్యత పడాలి అది కేవలం ఈ అప్పుల బాధ భర్త అప్పుల బాధ కూడా కాదు అప్పుల వల్ల కాదు వేరే ఉండడం ఈ అరెస్ట్ చేశాడు అమ్మాయిని ఏదో విధంగా అమ్మాయికి చంపేశాడు మీరేమవుతారండీ అమ్మాయి నేను పెద్దమ్మనండి అయితే అప్పులు బాధ అని వాళ్ళు కాపాడుకోవడం కోసం కేసు తేలి తీసుకోవడం కోసం చెప్తారు కానీ అది మాత్రం నిజం కాదండి అది వాస్తవం కాదు నిజం కాదు భర్త పెట్టిన టార్చర్ కి టార్చర్ పెట్టి ఆ రోజు కూడా కొట్టాడంటండి అయితే అతను అమ్మాయిలతో తిరగడము అతను జల్జాగా ఎంట చేసుకొని తిరగడము అప్పులు చేసుకొచ్చి పిల్లలు చేతికితేపాలు జల్దా చేసుకొని తిరగడము ఊరు మొత్తం తెలుసు మేమైతే అబద్ధం మాకు సాక్షిగా చెప్తానమ్మా అబద్ధం అయితే ఆడమమ్మ అబద్ధం ఆడ అవసరం కూడా లేక నేదేనా నేను హాస్పిటల్ అమ్మాయికి నేను తెల్లవారు వచ్చాను చూసేటప్పటికి నాతో మాట్లాడింది చాలాసేపు మాట్లాడింది నిన్న మాట్లాడితే ఏదో చెప్పబోతుంది నాకు చెప్పబోతూ ఉంటే ఆపేశాడు ఆపేసి అమ్మాయికి గొంతుకి బాగా రావట్లేదు ఏం చెప్పలేకపోతుంది అమ్మాయికి మాట్లాడించకండి అనేసా నీ భర్త నన్ను చెప్పాడు ఆపేశాడు ఏమిటి రాజు నేను రాజుతో మాట్లాడుతున్నాను కదా ఆగు అని అంటే అచ్చే అమ్మాయికి బాగా లేకపోతే మీరేంటండి మీరు ఆగండి అనిసా అరేస్మెంట్ మాకు చేశాడు అక్కడికి ఏం జరిగిందో కూడా చెప్పుకునే అవకాశం ఇప్పటికి ఈ క్షణం వరకు ఏం జరిగిందో అనేది కూడా మాకు తెలియదు అమ్మా అక్కడ కానీ పురుగుల మందు వాళ్ళు క్లారిటీ అయితే ఇస్తున్నారు ఇగో ఈ పురుగుల మందు ఇదిగోండి ఇది పురుగుల మందు తాగారు అబ్బాయి తాగింది ఈ తాగింది అమ్మాయి అసలు ఎడ్యుకేటెడ్ కాదు అన్ఎడ్యుకేటెడ్ దానికి తోటి ఈ మందు తీసుకొని మెడికల్ స్టోర్ లో అమ్మాయికి అంత నాలెడ్జ్ అయితే లేదు కదండి ఎవరిస్తారు ఏదో తెచ్చి ఏది లేదమ్మా దానికి ఎలా తెలుస్తుంది అదే అమ్మా చెప్పండి ఎలా చనిపోతుంది ఈ గ్లాస్ లో తాగిందని వీళ్ళే చెప్తున్నారు మరగబెట్టి తాగిందని వీళ్ళే చెప్తున్నారు అనేసి వాళ్ళకి ఎలా తెలిసింది ఉన్న వాళ్ళే తాపాలి కదా వాళ్ళకి ఎలా తెలుస్తుంది ఇప్పుడు నేను పురుగుల మంది తాగుతానమ్మా తాగినప్పుడు నాకు నేను స్పృహ ఉండదు ఇంకా నేను చెప్పే అవకాశం ఉండదు అలాంటప్పుడు వీళ్ళకి ఎలా తెలిసిందో దానికోసం అది నాకు కావాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు ఇద్దరు పిల్లల బాధ్యత కూడా తల్లి మీద ఉంటుంది చనిపోవాలని అనుకుంటారు ఏ తల్లి అనుకోదు కదమ్మా పిల్లల కోసం అవుతాయి కదా ఫస్ట్ వెళ్ళిపోయిందంటే దానికి కూడా కారణం ఇతనే ఫస్ట్ వెళ్ళిపోయిందని కూడా కారణం ఇతనే అంతే తట్టుకోలేక పిల్ల అప్పుడు కూడా వెళ్ళిపోయింది అమ్మా అప్పులు అప్పులు అయ్యేవి కాదు అప్పులో ఎవరు పేక మీద కూర్చోదు అప్పులు కాదండి అప్పుల తర్వాత ఎలా కూడా అనుకుంటుంది అందరికీ చెప్పి కాదు అప్పుడు నా ఇంట్లో ఎవరికి ఇచ్చేస్తాను నేను రూపాయి ఎలా ఉంచుకోను అందుకే ఎవరు కూడా పెద్దగా గొడవబడి కాని ఓదించి కానీ అమ్మ అది వాళ్ళకి కూడా తెలుసండి కాపతీరు వీళ్ళు వీళ్ళు కాపాడ కోసం అన్ని కీర్ చేస్తున్నారని వేదంతులు పిల్లని మట్టికి అతని మీదే మాకు అనుమానం అండి అమ్మ అంతలో పిల్లలు చచ్చిపోయినంత పిరికిది కాదండమ్మ చిన్నప్పటి నుంచి కూడా చాలా ధైర్యమైన పిల్లండి ఆ చాలా ధైర్యం అమ్మ పిల్లలు చచ్చిపోయినంత పిరికిది కాదండి కొడుకులంటే పంచి పేదలు పిచ్చి పేదలు పిల్లలంటే అంటే ఏ తల్లికమ్మ ఫ్రే ఉండదు పిల్లలు పోయి చచ్చిపోవాలని ఏ తల్లి అనుకుంటారు కొన్ని పిల్లలు లేకపోతే పిల్లలు లేరు కొన్ని నానే కదా అనేసి చచ్చిపోవచ్చు వాళ్ళ కేసులు తేడా తీసుకోవడానికి కాపాడు పొడి కోసం ఇవన్నీ దుద్దుతున్నారు కదా ఇవన్నీ నిజం కాదండి భర్త టార్చర్ పెట్టుకునేక అతనే కొట్టేసి అతనే మంది పట్టాడండి పిల్లలకు అతనే పట్టాడు మందు గొడవ అయిందంట పిల్లలు కొట్టాడట కొట్టిన తర్వాత పిల్ల చుట్టూ ఇలా ఉంటుంది అమ్మ ఇలా ఉంటుంది ఎలాగో దెబ్బ కొట్టి పడిపోద్ది పిల్ల అలాంటప్పుడు అతనే పట్టేవచ్చు మరి మాకు తర్వాత మేము ఇక్కడ వైజాగ్ ఉన్నామ్మా కూడా మేము ఉన్నాం పిల్లలు పోయి అతను పట్టాడు అతను తాగిందో హాస్పిటల్ తీసుకొచ్చారు మరి మాకు కొబ్బరి అమ్మా అసలు చచ్చిపోయిన వారికి చచ్చిపోయినా కూడా మాకు అమ్మా మాకు చచ్చిపోయినా కూడా మాకు కొబ్బుడు చెప్పలేదండి మరి అక్కడ ఎలాగ ఉంటదమ్మా మాకు పిల్లకి న్యాయం చెయ్యాలమ్మా మీరు ఏడు చెప్తారో తెలియదు పిల్లలిద్దరు పిల్లలు చూస్తారండి అమ్మా ఇద్దరు బిడ్డలు ఈ ఇప్పుడే మొండలతో ఇద్దరు ముగ్గురు ముందులతో తిరుగుతుంటాడు పిల్లలు వచ్చి పరిశీలిస్తే చక్కగా జల్జా చేసుకుని తిరుగుతారు పిల్లలు చూస్తారు మా పిల్లల పాటు ఏంటి ఆ పిల్లలకు న్యాయం జరగాల నాకు చచ్చిపోయిన కూతురికి న్యాయం జరగాల మీరు ఏం మాకు న్యాయం చెయ్యండి మాకు న్యాయం జరిగినట్టు చెయ్యండి అమ్మ మా పిల్లలు అర్థశాత జరిగినట్టు చెయ్యండి అమ్మ ఇది బట్టి అప్పులు బాధ అయితే కాదమ్మా దేవుడు సాచిగా చెప్తాను ఆ కేసు తేడా తీసుకోవడానికి అన్ని తెలుసమ్మా తేడా చేసి కాపాడుకోవాలి అన్ని తెలుసా మాకు ఆ తెలిసిన ప్రతరంగా చెప్తాను ఇది మట్టికి ఆ చెప్పింది రిపోర్ట్లు మట్టి కరెక్ట్ కాదమ్మా ఆ చెప్పింది కరెక్ట్ కాదు ఇది భర్త టార్చ్ తట్టుకోలేక పిల్ల తయారు చేసినా అతను పెట్టినా ఆ టాచ్ అప్పుడు పోయిందంటే అప్పుడు కూడా ఇతని వల్ల టార్చ్ తో పోయిందమ్మా మళ్ళీ పిల్లల వల్ల పిల్లలు గుర్తొచ్చి మళ్ళీ ఇంటికి ఇంటి వారు వచ్చేసిందమ్మ ముప్పై ఒకటేళ్ల వివాహిత రాజీ మృతికి అంటే తను గడ్డి మందు తాగి ఆత్మహత్య చేసుకున్నట్టుగా అయితే కేసు నమోదు చేశామని కోటవరట్ల మండలం పోలీసులు చెప్తున్నారు మరొక వైపు మృతురాలు బంధువులు తల్లిదండ్రులు మాట్లాడుతున్నారు కన్నీళ్లు పెట్టుకొని కేవలం భర్త వేధింపులు భరించలేక ఆకతాయితనంగా అలాగే వివాహేతర సంబంధాలు కొనసాగిస్తున్నటువంటి భర్తని తట్టుకోలేక ఆయన పెడుతున్నటువంటి టార్చర్ భరించలేక మాత్రమే ఇది జరిగింది ఇంకొక వైపు మాకు అనేక అనుమానాలు ఉన్నాయి భర్తే పురుగుల మందు తాగించి ఇది ఆత్మహత్యగా చిత్రీకరించే ప్రయత్నం కూడా చేస్తున్నాడు